Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 17వ తేదీన శక్తివంతమైన సూర్యగ్రహణం అయితే ఏర్పడబోతుంది. కనుక ఈ శక్తివంతమైన సూర్యగ్రహణం లోపు అయితే ఖచ్చితంగా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు మీ ఇంట్లో నుండి అర్జెంటుగా అయితే ఈ 3 వస్తువులను తీసి బయట పారేయండి. లేదంటే ఖచ్చితంగా మీరైతే నరకాన్ని అనుభవిస్తారు. మీకు తెలియకుండానే మీకు ఎన్నో బాధలు, సమస్యలు అయితే మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి మీ ఇంట్లో ఎన్నో సమస్యలు కూడా, విభేదాలు, గొడవలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా అయితే జరుగుతాయి. వాటిని ఒక్కసారి తీసి బయట పారిస్తే మీకు అర్థమవుతుంది. కనుక మీకుండే సమస్యలన్నీ కూడా ఈ 3 వస్తువు రూపంలో అయితే బయటకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ సూర్యగ్రహణం వచ్చేలోపు అయితే ఈ ప్రయత్నం అయితే ఖచ్చితంగా అయితే చేయండి. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు ఇంట్లో అస్సలైతే ఉండదు, మొత్తం అంతా కూడా వెళ్ళిపోతుంది. కనుక మీకు సమస్యలు రావటానికి గల కారణాలు అయితే ఈ 3 వస్తువులే. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ ఫిబ్రవరి 17వ తేదీన అంటే సూర్యగ్రహణం వచ్చేలోపైతే ఖచ్చితంగా తీసి బయట పారేయండి. ఇక ఈ సూర్యగ్రహణం వచ్చేలోపు ఏ వస్తువులను తీసి బయట పడేయాలి, అలాగే వీరికి సూర్యగ్రహణం తర్వాత ఎలాంటి ఫలితాలు అనేవి గోచారిస్తూ ఉన్నాయి ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అనేవి పూర్తిగా అయితే మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనకి ఈ యొక్క 2026 సంవత్సరం ఫిబ్రవరి 17వ తారీఖున మంగళవారం రోజున అయితే అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం అనేది జరగబోతూ ఉంది. దీని ప్రభావంగా అయితే ఈ యొక్క రాశి వారికి అయితే అదృష్టం అనేది పట్టబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు వెంటనే ఈ సూర్యగ్రహణం వచ్చేలోపు అయితే ఈ వస్తువులను కనుక మీరు బయట పడేసినట్లయితే ఖచ్చితంగా మీకు అదృష్టం పట్టే అయితే కలుగుతుంది. ఇక కోట్లు ఇచ్చిన, తుల బంగారం ఇచ్చినా కానీ వారికి వచ్చే అదృష్టాన్ని ఆపారండి. ఇక ఎవరెన్ని చెప్పినా మనం పంపిస్తే వారికి ఈ ఆపడం అనేది వారి తరమైతే కాదు. మనకి వెన్నుపోటు పొడిచి మన వెనుకే మనకి గోతులు తవ్వే మన శత్రువులు ఎవరైతే ఉంటారో, ఎక్కడికెక్కడికో కూడా మనల్ని తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉంటారో అటువంటి శత్రువులకి కూడా వెన్నులో వణుకు పుట్టించే విధంగా అయితే మీకు రాజయోగం అయితే కలగబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక మీకు అన్ని రకాలుగా కలిసి అయితే రాబోతుంది. కాబట్టి ఈ యొక్క మనోవాంఛ అనేది సిద్ధించబోతుంది. ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా బాగుంటుందని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు అయితే ఖచ్చితంగా అయితే ఈ రోజునైతే అంటే ఈ సూర్యగ్రహణం వచ్చేలోపు అయితే ఈ యొక్క రాశి వారు ఇంట్లో నుంచి 3 వస్తువులను అయితే తీసి బయటపడేయండి. ఖచ్చితంగా మీకు అదృష్ట ద్వారాలు అయితే తెరుచుకుంటాయి. ఇక పట్టిందల్లా కూడా బంగారం అయితే కాబోతుంది.
కనుక ఈ పీబ్రవరి 17వ తేదీన అయితే మంగళవారం రోజున ఈ యొక్క సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఈ యొక్క సూర్యగ్రహణాన్ని మనం రాహు గ్రస్త సూర్యగ్రహణం అని కూడా చెప్పి పిలుస్తూ ఉంటాము. ఇది ధనిష్ట నక్షత్రం 4వ పాదం మగ బహుళ అమావాస్య రోజైతే రాబోతుంది. ఈ యొక్క సూర్యగ్రహణం అనేది ఏర్పడేది సమయం అయితే పీబ్రవరి 17 మధ్యాహ్నం తర్వాత 3 గంటల 25 నిమిషాల నుంచి రాత్రి 7 గంటల 56 నిమిషాల వరకు కూడా మనకి గ్రహణం అనేది ఉండబోతుంది. కాబట్టి ఈ యొక్క సూర్యగ్రహణం సమయం మొత్తం కూడా 4 గంటల పాటు అయితే ఉంటుంది. దీనినే మనం రాహు సూర్య గ్రహణం అంటారు. ఈ యొక్క గ్రహణాలు అనేవి ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ యొక్క గ్రహణం అనేది చాలా ప్రత్యేకమైంది. ఈ సంవత్సరంలో వచ్చే గ్రహణం మనకి ఉగాదికి ముందు అలాగే శివరాత్రి తర్వాత వచ్చే అమావాస్య రోజు గ్రహణం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణం అనేది భారతదేశంలో అయితే కనిపించదండి. ఇది మనకి అంటార్క్టిక్లో అయితే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పే ఈ పాయింట్లు మీరు ఇప్పటి నుంచి అయితే జాగ్రత్త వినే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఈ యొక్క గ్రహణం రోజున అయితే మనకి దేవాలయాలు మూయడం కానీ, లేదంటే సూతకం పట్టుకోవడం కానీ, లేదంటే గ్రహణం వచ్చిన అని చెప్పి ఇల్లు వాకిలు కడుక్కోవడం కానీ, ఇటువంటివి ఏవి కూడా మన యొక్క భారతదేశంలో అయితే జరగవు. కానీ ఈ యొక్క గ్రహణం ఎఫెక్ట్ మాత్రం ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణం అనేది ముఖ్యంగా గర్భిణీ స్త్రీల మీద ఎఫెక్ట్ అనేది చూపుతూ ఉంటుంది. కనుక ఈ రాశివారు ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే గర్భిణీ స్త్రీలు కూడా అయితే మాత్రం బయటకు అయితే రాకూడదు. గ్రహణ కాలం అంటే మనకి ముఖ్యమైన పుణ్యకాలం అన్నమాట. అయితే ఈ యొక్క గ్రహణ సమయంలో గర్భిణులు స్త్రీలు అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకు రాకండి. నేను గ్రహణం సమయం చెప్పాను కదా, ఆ సమయం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకొని ఈ సమయంలో మాత్రం మీరు బయటకి రాకపోవడం చాలా మంచిది. ఇక ఈ యొక్క పుణ్యకాలంలో అగ్ని కార్యాలు చేసిన, పూజలు చేసిన, అనుష్ఠానాలు చేసిన చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి తగిన సమస్యలు వారికి ఉంటాయి, ఎవరికి తగిన బాధలు, కష్టాలు, నష్టాలు వారికి ఉంటాయి. అలాగే కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. అలాగే శత్రువులు కూడా ఉంటారు. ఇక వారి వల్ల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు రహస్యంగా అయితే ఈ వస్తువులను తీసైతే బయటపడేయండి. ఇక మీరు జీవితంలో చాలా అద్భుతాలను చూడాలంటే ఖచ్చితంగా నేను చెప్పే విధంగా అయితే చెయ్యండి. ఈ 3 వస్తువులను అయితే గ్రహణం వచ్చే లోపు అయితే తీసి మీరు ఎవరికి తెలియకుండా అయితే బయటపడేయండి. ఖచ్చితంగా మీ యొక్క అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఇక సూర్యగ్రహణం తర్వాత అయితే మీ జీవితంలో చాలా మలుపు అనేది తిరుగుతుందని చెప్పుకోవచ్చు.
ఇక ప్రతి ఒక్కరి జీవితంలో మనం చిన్న చిన్న వస్తువులే కదా అని చెప్పి మనం చాలా నిర్లక్ష్యం అయితే చేస్తూ ఉంటాం. కానీ ఇది చాలా మనమందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం. చిన్న చిన్నవే మనకి పెద్ద పెద్ద సమస్యలకైతే దారితీస్తూ ఉంటుంది. కాబట్టి చిన్నదైనా పెద్దదైనా దేనిని కూడా నిర్లక్ష్యం అనేది చేయకూడదు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు అయితే ఖచ్చితంగా అయితే ఈ యొక్క లక్షణాలన్నీ కూడా వీరిలో ఉంటాయి. కాబట్టి ఈ శక్తి, ఆత్మవిశ్వాసం, నాయకత్వం, గౌరవం, గంభీరం ఇవన్నీ కూడా ఈ యొక్క తులారాశి వారిలో అయితే ఉంటాయి. కాబట్టి ఇక మీ జీవితంలో అయితే కష్టాలు కూడా చాలా అనుభవించారు. కానీ మేము మాత్రం కష్టాలని ఎంతకాలం భరిస్తాం అనే విధంగా మీ యొక్క ఆలోచన కూడా మారుతుంది. ఒక సమస్య తీరితే మరొక సమస్య వచ్చి కూర్చుంటుంది. మేము మాత్రం ఎంతవరకు తట్టుకోవాలి, మాకు ఆర్థిక పరంగా ఎటువంటి ఆదాయం అని ఎంత కష్టపడినా కూడా ఆదాయం నిలవడం లేదు. ఏదో ఒక విధంగా ఎదురు దెబ్బ తగలడం, లాస్ రావటం, లేదా కష్టపడినంత ఫలితం దక్కకపోవడం, ఈ విధంగా అయితే రాశివారు అయితే సతమతం అవుతూ ఉన్నారు. అయితే అసలు ఇంత అంతా కూడా జరుగుతుంది అంటే చాలా శ్రద్ధగా అయితే వినండి. మీరు ఎంతసేపటికి కూడా పైకి కనిపించే వాటిని మాత్రమే చూస్తున్నారు. పూజలు, నోములు, వ్రతాలు అన్నీ కూడా చేస్తున్నారు. ఇక ఎదుటి వారితో చాలా ప్రేమగా కూడా ఉంటున్నారు. మంచి ఎందుకు రావడం లేదు, మంచి ఎందుకు జరగడం లేదు అనుకుంటున్నారా? మీ ఇంట్లో ఉండే ఈ 3 వస్తువుల గురించి మీరు అస్సలు పట్టించుకోవడం అయితే లేదు. దానివల్ల మీకు సమస్యలు, మీరు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా అయితే ఈ 3 వస్తువులు అయితే మీ ముందు వెంటనే వీడియో అయితే చూసి తర్వాత వెంటనే సూర్యగ్రహణం వచ్చేలోపు అయితే అర్జెంటుగా అయితే మీరు బయటపడేయండి. ఇక మొట్టమొదటి మీరు ప్రతి నిత్యం కూడా పూజలు చేస్తున్నారు, చాలా మంచిదే. అయితే మీరు చేసే పూజ గదిలో ఎంతవరకు బాగుంది, అది ఎంత శుభ్రంగా ఉంది, అందులో అసలు ఏమేమి వస్తువులు ఉన్నాయి మీరు గమనించారా? అయితే మీరు పూజ చేసేటప్పుడు దేవుడి పటాల్లో ఎలా ఉన్నాయి, ఎన్ని పటాలు ఉన్నాయి, అవి పాత పడిపోయాయా, చిరిగిపోయి ఉన్నాయా, దేని గురించి గమనిస్తున్నారా? ఇప్పుడు మీరు చేసే పొరపాట్ల గురించి అయితే తెలుసుకోండి. పూజ అయితే చాలా చక్కగా చేస్తూ ఉంటారు. కానీ మీరు ఒకే దేవుడిని సంబంధించి 2 ఫోటోలు కూడా పెడుతూ ఉంటారు. అంటే లక్ష్మీదేవి 2 ఫోటోలు ఉండవచ్చు, లేదా శివపార్వతులు 2 ఫోటోలు ఉండవచ్చు, లేదా ఆంజనేయ స్వామి వారి ఫోటోలు కూడా 2 ఉండవచ్చు. ఈ విధంగా మన పూజ గదిలో ఒకే దేవుడికి సంబంధించి 2 చిత్రపటాలు ఉంటూ ఉంటాయి. ఇలా అస్సలు ఉండకూడదు. ఇలా ఉండటం వల్ల మనకి మంచి కాదు, చెడు కూడా జరుగుతూ ఉంటుంది. ఒక దోషం ఇది ఎవ్వరికి కూడా తెలియదు. కాబట్టి అలాంటి ఫోటోలు 2 2 ఉన్న ఫోటోలకి పోస్ట్ చేయడం వల్ల మీకు అస్సలు ఎటువంటి ఫలితం అనేది దక్కట్లేదు అనేది గుర్తుపెట్టుకోండి. అలాగే మీ ఇంట్లో రెండవ వస్తువు ఏంటంటే, మీ ఇంట్లో పగిలిపోయిన అద్దాలు ఎక్కడైనా మీరు కొంచెమే పగిలింది కదా అని ఎక్కడైనా పక్కన పడేసి ఉంచినట్లయితే వెంటనే ఆ అద్దాన్ని తీసి బయటపడేయండి. ఎందుకంటే మనం ఆ అద్దాన్ని కూడా చూసినట్లయితే కనుక మనకు చెడు అనేది మన మన లోపలికి అనేది వ్యాపిస్తూ ఉంటుంది. మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి పగిలిపోయిన అద్దాలలో మనం ముఖం చూసినా లేదా మన ఇంట్లో ఉన్న ఖచ్చితంగా మనకు పాజిటివ్ అనేది వైబ్రేషన్ అనేది ఆటోమేటిక్గా అయితే వస్తూ ఉంటుంది.
అలాంటి పగిలిపోయిన అద్దాలు ఉంటే వెంటనే మీ ఇంట్లో నుంచి అయితే తీసి బయటపడేయండి. ఇక అప్పుడే మీకు మంచి వైబ్రేషన్ అనేది మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సూర్యగ్రహణం వచ్చేలోపు అయితే ఈ వస్తువుని ఖచ్చితంగా తీసేయండి. అలాగే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరి ఇంట్లో మూడో వస్తువు ఏంటంటే, మీ ఇంట్లో ఉన్న పగిలిపోయిన వస్తువులు ఏవైనా సరే అండి. ఇప్పుడు పాత ప్లాస్టిక్ కుర్చీలు కానీ, లేదా గిన్నెలు కానీ, లేదా బగోన్లు కానీ, ఇలా ఏవైనా అండి ఇరిగిపోయిన వస్తువులు అస్సలు అనేది ఇంట్లో ఉంచకూడదు. ఇలా మీ ఇంట్లో ఏ వస్తువులు కనుక ఇరిగిపోయినా, చినిగిపోయిన బట్టలు కూడా, అంటే చినిగిపోయిన బట్టలు కూడా ఉన్నట్లయితే కనుక వెంటనే మీ ఇల్లు మొత్తం క్లీన్ చేసి వెంటనే వాటిని బయట పడేయటం చాలా మంచిది. ఇక సూర్యగ్రహణం వచ్చేలోపు ఈ యొక్క 3 వస్తువులని, అంటే ఇంట్లో వంటగదిలో మెయిన్గా అయితే వంటగదిలో పగిలిపోయిన డబ్బాలు కానీ ఇలా ఏవైనా సరే కానీ ఉన్నట్లయితే కనుక ఈ అద్దము, అలాగే ఫోటోలు ఇలా అన్నీ కూడా మీరు పగిలిపోయిన ఉన్నట్లయితే వెంటనే తీసి బయటపడేయండి. ఇలా ఎవరైతే తులారాశిలో పుట్టిన వారైతే ఈ సూర్యగ్రహణం వచ్చేలోపు ఈ వస్తువులను బయటపడేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీకున్న దోషాలు, శని అంతా కూడా తొలగిపోతుంది. ఇక అదృష్టమైతే మిమ్మల్ని వెతుక్కుంటైతే రాబోతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఖచ్చితంగా అయితే గుర్తుపెట్టుకోండి. సూర్యగ్రహణం వచ్చేలోపు అయితే వెంటనే మీ ఇంట్లో నుంచి వస్తువులు అనేది బయటపడేయండి. ఇక మీరు జీవితంలో ఎన్నడూ చూడనటువంటి ధనాన్ని చూస్తూ ఉంటారు. ఇక ఖచ్చితంగా మీకు దైవ అనుగ్రహం కూడా ఉంటుంది. మీకు ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలతో జీవిస్తూ ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు అయితే ఈ 3 వస్తువులు మీరు ఎక్కడున్నా సరే వెంటనే పడేయడానికైతే ప్రయత్నం చేయండి. అప్పుడు మీ జీవితాన్ని చూసుకోండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు.